V nine న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. శీతాకాలపు సమావేశంలో భారతదేశపు హోమ్ మినిస్టర్ అంబేద్కర్పై చులకనగా మాట్లాడడం కారణంగా ఈరోజు విశాఖ lic బిల్డింగ్ వద్ద అంబేద్కర్ విగ్రహం వద్ద జై భీమ్ సంస్థ వారు, అంబేద్కర్ సంస్థ వారు నిరసన. వెంటనే క్షమాపణ చెప్పాలి.
అంబేద్కర్ ఆలోచన, అంబేద్కర్ ఆలోచన విధానమే, అంబేద్కర్ ఆలోచన విధానమే. కేంద్ర హోంమంత్రి పదవి నుండి సస్పెండ్ చేయాలి, చేయాలి, చేయాలి. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
దళిత సంఘాలన్నీ ఇక్కడ వచ్చాయి. మేమందరం ఇక్కడ రావడం మీకు తెలుసు. నిన్న పార్లమెంట్లో శీతాకాల సమావేశం జరుగుతుంటే భారతదేశ హోమ్ మినిస్టర్ అయినటువంటి అమిత్ షా గారు అనుచిత వ్యాఖ్యలు చేశారు. సభను ఉద్దేశించి అంబేద్కర్ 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 అనే ఫ్యాషన్గా మీరు అందరూ అంబేద్కర్ వర్డ్ని వాడుతున్నారని ఒక హేళనగా మాట్లాడి, దాని బదులు ఏదో ఒక దేవుణ్ణి మీరు కొలుచుకుంటే ఏడు తరాల వరకు మీరు మోక్షం ఉంటుందనో లేదంటే పరలోకం ఉంటుందనో ఏదో ఆయన ఉద్దేశంలో చాలా చీప్గా మాట్లాడాడు. ఆయనకి అంబేద్కర్ గారు అంటే ఆయన ఇప్పుడు కూడా నిజంగా తెలిసి ఉన్నట్టు లేదు. ఎందుకంటే భారత రాజ్యాంగం రాసిన వ్యక్తి అంబేద్కర్ గారు, ప్రపంచం అంతా కొనియాడబడుతున్న వ్యక్తి అంబేద్కర్ గారు. ఆయన రాజ్యాంగం రాయడం వల్లే ఆయన ఈరోజు ఒక ఎంపీగాను ఒక హోమ్ మినిస్టర్ గాను ఆ పార్లమెంట్లో ఉన్నారన్న విషయం కూడా ఆయనకు తెలియట్లేదు. ఆ రాజ్యాంగాన్ని పట్టుకునే ఆయన ప్రమాణ స్వీకారం చేసి ఈరోజు ఆయన హోమ్ మినిస్టర్గా విధులు చేస్తున్నాడు. అటువంటి వ్యక్తి అనుచితంగా మాట్లాడి అంబేద్కర్ అంబేద్కర్ అని చాలా చులకనగా మాట్లాడడాన్ని మా విశాఖపట్నం దళిత సంఘాలు అందరం కూడా ముక్తఖండంగా ఖండిస్తున్నాం. అలాగే ఆయన బేషరత్తుగా ముందు అంబేద్కర్ గారికి క్షమాపణ చెప్పాలి, పార్లమెంట్కి క్షమాపణ చెప్పాలి, భారతదేశ ప్రజలకి క్షమాపణ చెప్పాలి. అలాగే మోడీ గారు ఆయన్ని మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయవలసిందిగా కోరుచున్నాం. మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్ ఉన్నటువంటి రాజ్యాంగంలో ఈ భారతదేశ పరిపాలన కోసం చెప్పింది. ఆ పరిపాలనలో ఒక హోమ్ మినిస్టర్ యొక్క విధులు కూడా చెప్పింది. అటువంటి రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ గారిని ఆయన చులకలుగా మాట్లాడడాన్ని మేమందరం భారతీయులుగా, మేము ఫస్ట్ అండ్ లాస్ట్ కూడా భారతీయుల ముందు మేము భారతీయులుగా కూడా మేము విషయాన్ని ఖండిస్తున్నాం. ఆయన కూడా ఒక భారతీయుడు అయ్యుండి కూడా అంబేద్కర్ గారిని ఆ రకంగా అనడం అనేది మేము ఈ రోజు వరకు జీర్ణించుకుంటలేదు. సో ఇది మేము మా సంఘాల తరపున ఖండిస్తూ.
జిల్లా అధ్యక్షుడును. ఈ రోజు ఏంటంటే ఈ ప్రభుత్వాలందరూ కూడా మాకు బయటికి రప్పిస్తున్నారంటే మా మీద నిన్న లేదు మొన్న ఆయన ఏంటంటే రఘురామరాజు గారు అంబేద్కర్ పిచ్చి పెట్టి ఊపేసి ఆయన చేశారు. ఆయనకే గృహ నిర్బంధన మేము చేసి ఉంటే ఈ రోజు అమిత్ షా ఈ మాటలు పేలు ఉండేవాడు కాదు. ఈ రోజు భారతదేశ ప్రజలందరూ కూడా సిగ్గుపడుతున్నారు. ఆయనకి ఏంటంటే దేశ విదేశాల్లో అంబేద్కర్ గారు అంటే ప్రతి ఒక్కరూ మా దేశంలో పుట్టుంటే మేము ఎంతో గర్వపడి ఉండేవాళ్ళం అంటుంటే, ఈ మన దేశంలో పుట్టినటువంటి మా మా దేవుడు మా అంబేద్కర్ ఆయన్ని కించపరిచి మాట్లాడితే ఇక్కడ మో ఆయన అమిత్ షా కాదు నాలుగు కోస్తామని మేము సభాముఖంగా చెప్తున్నాం. ఆయనకి ఇలాంటి శిక్ష కాదు, భారతదేశం నుండి వెళ్ళగొట్టాలి. ఈ అంబేద్కర్ కోసం ఒక్క మాట అని ఉంటే ఆయన భారతదేశం నుండి వెళ్ళగొట్టినప్పుడే మాకు మనశ్శాంతి. మేము ఎప్పుడు కూడా మాకు మా మాకు రక్తం ఉడికిపోతుంది. ప్రతి దగ్గర మాకు అన్యాయాలు, అరాచకాలు ఇవన్నీ తెల్లవారితే పేపర్ చూస్తే ఇవేమిటివి అఘాయిత్యాలు. అక్కడ కాకినాడలో ఆ సుబ్రహ్మణ్యం గారికి ఆయన ఏంటంటే వెళ్ళి అక్కడ కొడతాడంటే ఉమామహేశ్వరరావు గారికి అది అది ఒక అది కూడా ఎవరు ఖండించలేదు. ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. పోనీలని ఒక రోజు కేకలేస్తారు, రెండు రోజులు కేకలేస్తారు, వాళ్ళు విడిచిపెట్టేస్తారు అనుకో. మేమేమిటో మా సత్తా ఏమిటో మేము నిరూపించుకునే రోజు వచ్చింది. ఇది భారతదేశం మొత్తం కూడా అన్ని సంఘాల ఐక్యతతోనే మేమందరం ముందుకెళ్తాం. అమిత్ షా చెప్పినంత వరకు మేము నిద్రపోము.